చిన్న ఈరోజు నేను వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను చిన్న, చపాతీలోకి మసాలా వంకాయ మనకి ఈజీగా తినేటట్టుగా చపాతీలోకి.
హ్మ్.
ఓకే, వంకాయలు వంకాయలు తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకుంటాను, ఆల్రెడీ ఉల్లిపాయలు తీసుకున్నాను.
ఓకే.
మసాలా వంకాయ చేద్దాం ఈజీ మెథడ్లో. ఈజీ అంటే ఈజీ, జస్ట్ బిగినర్స్కి కూడా అర్థమయ్యేటట్టుగా. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాము. ఒక five spoons, three four
Five.
five. ఇందులో ఒక స్పూను, ఇందులో కూడా ఒక స్పూను. ఇది ఎందుకు నీకు తర్వాత చెప్తాను నీకు, ఓకేనా? కానీ
సస్పెన్సా?
ఇందులో టూ స్పూన్స్ అనుకోలే, ఓకేనా?
హ్మ్.
ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం కట్ చేసుకుందాం. చెప్పాను కదా, ఎప్పుడైనా ఒకటి అయ్యేలోపు ఒకటి జరుగుతూ ఉండాలి, అది నా ప్రొసీజర్. ఎప్పుడైనా మనం ఇట్లా కట్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే ఇట్లా ఒక షీట్ పెట్టుకోవాలి, ఏదో ఒక షీట్. నేను ఇది ఐక్యాలు తీసుకున్నాను, ఈ షీట్ ఐకియా స్టార్టింగ్ అప్పుడు తీసుకున్నాను, నాకు బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ షీట్. ఎందుకంటే ఏదైనా కూడా ఇక్కడిక్కడే పడుతుంది, మనం వెంటనే ఇలా తీసుకోవచ్చు చక్కగా. మళ్ళీ ఏమన్నా ఇట్లాగా తొడాలు ఇట్లాగా తీసుకుని కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. ప్లాట్ఫామ్ నీట్గా ఉంటుంది, అప్పుడు ప్లాట్ఫామ్ని తుడిచే పని ఉండదు మనకి, మనకే పని తగ్గుతుంది. ఓన్లీ షీట్ తీసుకెళ్ళి షింక్ దగ్గర క్లీన్ చేసేసుకుంటే ఖతం. చెక్ చేద్దాం. ఓ పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం చపాతీ తినేటప్పుడు మంచిగా వెళ్ళిపోవాలి ముక్కలు, పక్కన తీసి పెట్టకుండా. ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది ఉల్లిపాయ. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసాం కదా, ఇది ఆన్ చేసుకున్నాం. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇందులో పసుపు కూడా వేసేసుకున్నాం కొంచెం ఉల్లిపాయకి.
ఇది కూడా అయిపోతుంది. ఉల్లిపాయ మగ్గేలోపు మనం వంకాయలు కూడా ఒకవైపున ఫ్రై చేసుకోవాలి. అప్పుడు తొందరగా అయిపోతుంది కూర. మనం మసాలా వంకాయ రైస్లో తినేటప్పుడు యాజ్ it is ఇలా వేసేసుకుంటాం కదా, కానీ చపాతీలో ఏంటంటే ఇలా వేసుకున్నామండి మనం చపాతీ తినేటప్పుడు అంత కంఫర్ట్ అనిపించదు. సో నేను అందుకనే నా ఓన్గా క్రియేట్ చేసుకున్నాను ఇట్లా చపాతీలోకి అయితే ఇలా బాగుంటుంది అని నేను ఆలోచించుకొని ఒకరోజు నేను కూడా అన్ని ఛానల్స్ చూసి నేను ప్రిపేర్ అవుతూ ఉంటాను. ఇట్లా చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనం చపాతీలో తినడానికి అని నేను ఇట్లా ఈజీగా చేసుకోవటానికి రోజు చేశాను అనమాట. చేస్తే నాకు బాగా నచ్చింది. ఇంకా అది మీ అందరికీ చెప్దామని చెప్పేసి మళ్ళీ ఈరోజు నేను చేస్తున్నాను. ఇట్లా మనము డైరెక్ట్గా ఇట్లా డీప్ ఫ్రై చేసాం అనుకోండి, చాలా ఆయిల్ కదా, ఆయిల్ అంత డీప్ ఫ్రై అయినప్పుడు అంత ఆయిల్ మంచిది కదా కదా హెల్త్ వైజ్గా మంచిది కదా. నేను ఇట్లా షాలో ఫ్రై లాగా చేసుకొని కుక్ అయిన తర్వాత నా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అంటే ఫ్రై అయిన తర్వాత నేను అందులో వేస్తాను అనమాట. అట్లా అయితే చాలా ఈజీ ఉంటుంది మనకి, హెల్త్ వైజ్గా కూడా చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ ఇదేంటంటే ఎప్పుడైనా మామూలుగా రైస్ లాగా ఇట్లా కట్ చేసుకుంటాం కదా, మసాలా వంకాయ అంటే ఇట్లా కట్ చేసుకుంటాం. నేను చాలా అబ్జర్వ్ చేశాను, ఇక్కడ కుక్ అవ్వదు. నేను టూ త్రీ టైమ్స్ అట్లా చూసాను అనమాట. ఇక్కడ కుక్ అవ్వదు, మళ్ళీ ఉప్పు కారం కూడా సరిగా పట్టదు మనకి. నాకు ఎందుకో టేస్ట్ అనిపించలేదు. ఇట్లా చేస్తే బాగా అనిపిస్తుందేమో అని ఒకరోజు నేను ట్రై చేశాను అనమాట. అది సంగతి, అది సంగతి. చూసారా, ఇప్పుడు ఇట్లా షీట్ మీద ఇట్లా పడటం వల్ల మనకి ప్లాట్ఫామ్ అంతా ఎంత నీట్గా ఉందో. అందుకని ఇట్లా షీట్ పెట్టుకొని ఎప్పుడైనా కట్టింగ్లు చేసుకోవాలి. ఏ చేసుకున్నా, కట్టింగ్లు చేసుకున్నా, చపాతీ చేసుకున్నా ఏదైనా ఇట్లా షీట్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇందులో కొంచెం వంకాయ లైట్గా చేదులాగా అవుతుంది కదా, అందుకని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ కర్రీలో వేసుకోవచ్చు. మంచిగా ఇది కుక్ అయ్యేలోపు మనం ఇటు ఇది కూడా ఉల్లిపాయ ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అన్ని వన్ బై వన్ అట్లా అప్పటికప్పుడు చేసుకోవటం వేసుకోవటం, ఫటా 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 ఫటా.
వంకాయలు మగ్గుతున్నాయి, ఇటు ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఆలోపు మనం అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి, ఈ వెల్లుల్లి కూడా ఏం తీయవసరం, డైరెక్ట్ అల్లం కూడా నేను స్కిన్ అనేది తీయలేదు. ఈ అల్లం వెల్లుల్లి రా స్మెల్ పోయే పోయేలోపు మనం ఈ టమాటాలను కట్ చేసుకోవాలి. టూ టమాటాస్ చాలు. టమాటాస్ని కూడా వేసేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఈ టమాటా చెక్కును కూడా ఇక్కడ పడేసుకున్నాం అనుకోండి, షీట్ని కడిగేసుకుంటే సరిపోతుంది మనం. అదే ప్లాట్ఫామ్ అనుకోండి, అంతా ప్లాట్ఫామ్ అంతా నీట్గా ఉండదు, ఇంకా మళ్ళీ మనం క్లీన్ చేయాలి. మంచిగా అయిపోయింది, ఉల్లిపాయ మగ్గిపోయింది మంచిగా. నెక్స్ట్ టమాటోస్ వేయాలి. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఈలోపు వంకాయ కూడా అయిపోతుంది సైమల్టేనియస్గా. రెండు మనకి టైం సేవింగ్ అనమాట ఇట్లా చేసుకుంటే. సో ఈ మెథడ్ కనిపెట్టా అనమాట నేను. టమాటా కూడా మగ్గింది. యాక్చువల్గా అసలు చింతపండుని పిండేస్తారు, కానీ అంత టైం వేస్ట్ చేసుకోకూడదు మనం. కొంచెం ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ చింతపండుని చిన్న చిన్న దెబ్బ, ఓకేనా. అవి మగ్గేలోపు మనం కారం ఇవన్నీ వరుసగా స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. కారం two spoons, salt two spoons, పసుపు ఆల్రెడీ వేసాము, నువ్వుల పౌడరు ఒక టూ స్పూన్స్, పల్లీ పౌడరు టూ స్పూన్స్ అంటే ఈ స్పూన్, కొబ్బరి టూ స్పూన్స్, నెక్స్ట్ ధనియాల పౌడర్ వన్ స్పూను. ఇట్లాంటి మసాలా కర్రీస్లో ఏంటంటే పౌడర్స్ అన్నీ పడాలి, పడితే టేస్ట్ బాగా అనిపిస్తుంది. కొన్ని కూరల్లో అసలు పౌడర్స్ లేకపోయినా బాగా అనిపిస్తాయి. ఇట్లాంటి మసాలా కర్రీస్లో కొంచెం ఇదేమో గరం మసాలా వన్ స్పూన్, ఓకేనా. ఇట్లాగా మిక్స్ చేద్దాం.
రైస్లో తినేటప్పుడు మనం అవన్నీ మనం మగ్గించుకొని గ్రైండ్ చేసుకుంటాం కదా, అవసరం లేదు, అదొక చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకని నేను అన్నీ ఇప్పుడు చూడండి గ్రైండ్ చేసినట్టు అయిపోయింది. ఇప్పుడు మనం ఈ స్పైసెస్ అన్నీ వేసాం కదా, వన్ గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. మన ఇష్టం, మనకి గ్రేవీ ఎట్లా కావాలంటే థిక్ కావాలంటే థిక్గా, లేకపోతే తిన్నుగా కావాలంటే తిన్నుగా. రైస్లోకి అయితే ఇలాగా థిక్గా బాగుంటుంది. ఇప్పుడు మనం చపాతీ కదా, అందుకని ఇంకా ఎక్స్ట్రా వన్ గ్లాస్ వాటర్ పోసాను. ఇది బాగా మంచిగా మనకు ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు ఉంచాలన్నమాట. అలాగే మనం ఇవి కూడా వేసేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ బాయిల్ అయిన తర్వాత వంకాయలు కూడా మగ్గిపోయి వంకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఓ బబుల్స్ బబుల్స్ వచ్చేస్తున్నాయి. ఈ టైంలో మనం ఈ వంకాయలు వేసేసుకోవాలి. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ కుక్ అయిన వంకాయలు వేసేసుకోవాలి. అప్పుడు మనకి తొందరగా అయిపోతుంది కర్రీ. చూసారా? చూసారా, కర్రీ సూపర్ వస్తుంది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవటమే. Done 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 curry done done. చూసారా అంత ఈజీగా అయిపోయిందో టెన్ మినిట్స్లో curry. Okay, tasting time. Super. Spoon కూడా నాకు అనిపిస్తుంది.
ఉమ్, తినే.
సూపర్, చాలా బాగుంది టేస్ట్ అంతాను. కానీ కంపల్సరీ కొత్తిమీర వేయాలి. ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర లేదు, అయిపోయింది మా ఇంట్లో కొత్తిమీర. ఫైనల్ టచ్ మాత్రం కొత్తిమీర వేయండి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ చపాతీ చేసుకుంటా. ఈసారి మీకు ఓట్స్ చపాతీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఎలా ఓట్స్ చపాతీ చేసుకుంటాను అనేది చూపిస్తాను. Okay, see you next video. Bye.